हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు ఎండు మేత అనేది పొట్టు అండి ఇది. సో ఇది గొర్రెలకు, మేకలకు, ఆవులకు, గేదెలకు, పొట్టల పెంపకం చేసే వాళ్ళకు చాలా బాగా యూస్ అవుతుంది. సో ఈ వర్షాకాలంలో కానివ్వండి, లేదా మేత తక్కువ ఉండేటప్పుడు యూస్ చేస్తూ ఉంటారు. అలాగే మనకేంటంటే పొట్టేళ్ల పెంపకంలో ఎంత పచ్చిగడ్డి వేసినా కానీ మనకు ఈ Dry fodder అనేది, ఎండు మేత అనేది ఖచ్చితంగా ఇచ్చుకోవాలా. అలా ఇస్తేనే బాగుంటుంది. అలాగే తెలంగాణ స్టేట్స్ విషయానికి వచ్చేటప్పటికి డైరీ ఫామ్లో కూడా చాలామంది దీన్ని యూస్ చేస్తూ ఉంటారు. చాలా పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్, మేకల ఫార్మ్స్లో అనేటివి వీటిని యూస్ చేస్తూ ఉంటారు అన్నమాట. సో బ్రదర్ వచ్చేటప్పటికి జయ జగన్నాథ ట్రాన్స్పోర్ట్ అండి. జయ జగన్నాథ ట్రాన్స్పోర్ట్ ఇన్ ఓన్లీ ట్రాన్స్పోర్ట్ మాత్రమే. సో ఈ పొట్టు అనేది, ఎండు మేత అనేది సప్లై చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికి బ్రదర్ దగ్గర కంది ఒక్కటే ఉందండి, కంది పొట్టు ఒక్కటే ఉంది. ఇది ధర వచ్చేటప్పటికి దూరాన్ని బట్టి దీని ధర మారిపోతూ ఉంటుంది. ప్రస్తుతానికి ఆయన చెప్పి ఉండేది హైదరాబాద్ సరౌండింగ్స్లో ఒక ధర చెప్పినారు. అలాగే దూరాన్ని బట్టి, వీటి ట్రాన్స్పోర్ట్ని బట్టి వీటి ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్స్ రెండు కనిపిస్తున్నాయి మీకు స్క్రీన్ మీద, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయండి. ఈ కంది పొట్టు అనేది కేజీ 7 రూపాయలుగా ఇస్తున్నారండి. 7 రూపీస్ పర్ కేజీగా హైదరాబాద్ చుట్టుపక్కల అయితే మనకు అందిస్తున్నారు. అది దూరం మారే కొద్దీ దాని ధర అనేది మారిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు విజయవాడ కంటే ఒక ధర, నెల్లూరు కంటే ఇంకో ధర, అలాగా దూరాన్ని బట్టి వీటి ధరలు మారుతూ ఉంటాయి. సో గొర్రెలు మేకల పెంపకం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ ఎండు మేత అనేది యూస్ చేయాలా. ఇది కాదు ఏదైనా కానీ యూస్ చేయాల్సిందే. యూస్ చేసినప్పుడే అది తల్లి గొర్రె కానివ్వండి, లేదా పొట్టేలు పిల్లలు కానివ్వండి, మనకు బాగా షైనింగ్గా ఉంటాయి, ఆ కాల్షియం డౌన్ అవ్వకుండా అలాంటివి ఉంటాయి. గేదెల్లో, ఆవుల్లో మాత్రం ఆవుల్లో ఖచ్చితంగా ఇది యూస్ చేయాలి. ఇది కాకుండా వరిగడ్డి కానీ అలాంటివైనా యూస్ చేస్తూ ఉండాలా. సో బ్రదర్ మనకు సప్లై చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి కంది పొట్టు ఒక్కటే ఉంది, కేజీ 7 రూపాయలుగా చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్కి కాల్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేసిస్తారు. జయ జగన్నాథ ట్రాన్స్పోర్ట్ అనేసి ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా నుంచి ఉందండి. సో డిస్టిక్ మాత్రమే రాసినారు, విలేజ్ రాలేదు. ఇక్కడ కామారెడ్డి నుంచి ఈ పొట్టు అనేది అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా నుంచి కంది పొట్టు కేజీ 7 రూపాయలు. చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల మాత్రమే ఇది. దూరం మారే కొద్దీ ధర మారుతూ ఉంటుంది. So thank you.